కౌటిల్యుని అర్థశాస్త్రంలో పదోఅదికరణం అధ్యాయం నాలుగు గురించి తెలుసుకోబోతున్నాము. ప్రకరణం నూట యాభై మూడు యుద్ధ భూములు. ప్రకరణం నూట యాభై నాలుగు పత్యస్వ రథహస్తి కర్మలు. ఒకటి పదాతులు, గుర్రములు, రథములు, ఏనుగులు యుద్ధము చేయుటకును నివేశముగా ఉపయోగించుకొనుటకును అర్హమగు ప్రదేశమునవసరము. ఎడారులందు, అరణ్యములందు, నిమ్న ప్రదేశములందు, మెట్ట ప్రదేశములందు, గోతుల నుండి, భయములు బయలు ప్రదేశం నుండి రాత్రులు గాని పగలు గాని యుద్ధము చేయు పదాతులకు నదులు, పర్వతములు, బురద నేలలు, సరస్సులు మొదలగు వానితో సంబంధం గల ఏనుగులు, గుర్రములు యుద్ధము చేయుటకును అను అనువుగా ప్రదేశములను కాలమును తన ఇష్టానుసారము నిర్ణయించవలెను. సమములు, స్థిరములు, స్పష్టముగా కనిపించునవి, కుదుపులు కుదుపులు కలిగిన కలిగించినవి, చక్రములు గాని ఖురములు గాని దిగబడినవి, అక్షరముల కంటకము కలిగించినవి, చెట్లు, పొదలు, తీగలు, చెట్ల బోదెలు, నీటితో నిండబడిన పొలములు, గోతులు, పుట్టలు, ఇసుక, బురద, పగుళ్ళు లేనివి ఇట్టి ప్రదేశములు రథమునకు తగినవి. ఇట్టివి సాధారణ పరిస్థితుల్లో గాని అసాధారణ పరిస్థితుల్లో గాని యుద్ధభూమిగా ఉపయోగించుటకు, నివేశముగా ఉపయోగించుటకును ఏనుగులకు, గుర్రములకు, పదాతులకు కూడా అనుకూలించనివి. చిన్న రాళ్ళు, మొక్కలు కలది, గంతుటకు తగిన చిన్న గోతులు కలది, చిన్న పగుళ్ళు కలది ఇట్టిది గుర్రములకు తగిన ప్రదేశము. పెద్ద చెట్ల బోదెలు, రాళ్ళు, చెట్లు, తీగలు, పుట్టలు, పొదలు కలది పదాతులకు తగిన ప్రదేశం. దాటదగిన పర్వతములు, నీళ్లు, మిట్ట పల్లములు కలది, కొట్టివేయదగిన వృక్షములు కలది, ఛేదించుటకు తగిన తీగలు కలది, బురద మూలమున పగుళ్ళు కలది, పెద్ద పగుళ్ళు లేనిది ఇట్టిది ఏనుగులకు తగిన ప్రదేశం. ముళ్ళు లేనిది, ఎక్కువ విషమును గానట్టిది, పారిపోవుటకు అవకాశము కలది ఇట్టిది పదాతులకు మరింత తగిన ప్రదేశం. పారిపోవుటకు రెండింతల అవకాశము కలది, బురద, నీళ్లు, మడుగులు, గులకరాళ్ళు లేనిది ఇట్టిది గుర్రములకు మరింత తగిన ప్రదేశం. దుమ్ము, బురద, నీళ్లు, రెల్లు, తుంగ అను వానితో కూడినది, స్వదంష్ట్రుల లేనట్టిది, మహావృక్ష మహావృక్ష శాఖలచే నడిగింపబడినది ఇట్టిది ఏనుగులకు మరింత తగిన ప్రదేశము.
నీటి సదుపాయములు సేదదీర్పు కొనుటకు స్థావరములు గలది, కుదు కుదుపులు కలిగినది, కేదారములు కలిగినది, వెనుకకు తిరుగుట కనుకూలించునది ఇట్టి రథములకు మరింత తగిన ప్రదేశము. అన్నింటికీ తగిన ప్రదేశము వివరింపబడినది. దీని నుండి బలమున్నట్టికి యుద్ధ యుద్ధమునకు గాని నివేశమునకు గాని తగిన ప్రదేశమును తెలుసుకొనవలెను. అర్హమగు ప్రదేశమును నివేశములను అరణ్యములను శోధించుట, విశేషము కాని ప్రదేశమును, నీటిని, రేవును, గాలిని, వేడిని గుర్తించుట వివాద వివాదసారములు వినాశము వీని లక్షణము. సైన్యమును శుద్ధము చేయుట, స్థిరము పరచుట, ప్రసారము వృద్ధి చేయుట, శత్రువును తరుముట, మొదటి దెబ్బకు దెబ్బను కొట్టుట, లోపల ప్ర ప్రవేశించుట, చీల్చుకొని పోవుట, ఆప్యాయం కలిగించుట, బంధితులు పరిచ వశపరచుకొనుట, విడుదల చేయుట, వెంటనంటు మార్పు మార్పును మార్చుట, కోశమును గాని రాజకుమారును గాని తప్పించి తీసుకుని పోవుట, వెనుక భాగమునందు కొనలనందు శత్రువు భయపడుట, బలహీనుల అనుసరించుట, అనుమా అనుయానము చేయుట, సైనికులను ఒకటే చోట చేర్చుట ఇవి అశ్వదళము చేయవలసిన కార్యములు. ముందు భాగమును నడుచుట, క్రొత్త మార్గమును నివేశములను రేవులను నిర్మించుట, శత్రువును పారద్రోలుట, నీళ్లను దాటుట, నీళ్ళలోకి దిగుట, స్థిరముగా నుండుట, ముందుకు నడుచుట, దిగుట, విషమగునట్టియు జన సామర్థ్యములు కలిగినట్టియు ప్రదేశములో ప్రవేశించుట, నిప్పు అంటించుట, చల్లార్చుట, ఒంటరిగా విజయం సాధించుట, చెదరిన సైన్యములు నొకచోట చేర్చుట, సంఘటితము స్నేహములను భగ్నము చేయుట, ఆపదలు రక్షించుట, ఆక్రమణము చేయుట, బయలు పెట్టుట, క్షోభను కల్పించుట, పట్టుకొనుట, విడుదల చేయుట, ప్రకారం ద్వారమును గోపు గోపురమును పగలగొట్టుట, కోశములను చే తీసుకొచ్చుట, ఏనుగులను తీసిపోవుట కార్యములు. సైన్యాన్ని రక్షించుట.